అందరూ కూడా మన ఇన్వెస్ట్మెంట్ని భగవంతుని పాదాల యందు పెట్టి పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని మన కృష్ణ పరమాత్ముడు స్వయంగా భగవద్గీతలో సెలవిచ్చారు. భగవంతునికి ఏదైనా అర్పణ చేయాలి అనుకున్నప్పుడు అది ఎలా సమర్పణం చేయాలి, ఎలా చేస్తే భగవంతుడు స్వీకరిస్తాడు అని అంటారు. యోమే భక్త్యా ప్రయచ్చతి అని పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ ఏదైనా భగవంతునికి సమర్పించే సమయంలో అక్కడ మన ఇన్వెస్ట్మెంట్ యాడ్ అవ్వాలి. దానికి ఆ ఇన్వెస్ట్మెంట్ ఏంటి అంటే భక్తి అనే ఒక పదార్థం. ఆ భక్తి అనే ఇన్వెస్ట్మెంట్ ఆ పుష్పంతోని పత్రంతోని ఫలంతోని దానికి యాడ్ అవుతే అది పరిపూర్ణమవుతుంది, భగవంతుడు స్వీకరిస్తాడు. అలాంటి చండికా అమ్మవారి సన్నిధిలో మనమందరం కూడా ఇప్పుడు భక్తి శ్రద్ధలతో ఈ సమర్పణం చేశాము. ఫణి శశాంక శర్మ గారు ఇప్పుడు మీ అందరితో ప్రార్థన చేయించారు. ఏం చేయించారు అంటే మాకేం కావాలి, మేం ఎలా ఉండాలి, మాకు ఏమేమి కావాలి అని. ప్రతి మనిషికి కూడా జీవనం తీసుకున్న తర్వాత అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. భగవంతుడు కలియుగంలో వంద సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. అలాంటి వంద సంవత్సరాల ఆయుష్ని జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపపుణ్య ఫలితం వల్ల అది తగ్గడం కానీ పెరగడం కానీ అవుతోంది. దానితో పాటు ఈ శరీరానికి సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి అనుకున్నప్పుడు ఈరోజు మన జీవితంలో అన్నీ ఉన్నాయి, ఒకటే లేదు, అది ఆరోగ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకమైన అనారోగ్యమైన బాధలు పెరుగుతూ ఉన్నాయి. దానికి ప్రత్యక్ష నిదర్శనమే గల్లీ గల్లీలో ఒక హాస్పిటల్ కనబడడం. ఎందుకు కారణం దీనికి ఏంటి అంటే శాస్త్రంలో కూడా చెప్తారా మాట, పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే అని. అందరూ కూడా అనుకుంటారు ఏదైనా వ్యాధి మాకు వచ్చింది, ఆ వ్యాధి తగ్గడానికి మేము ఏం చేయాలి అని. అప్పుడు రెండు ఉంటాయి దారులు, ఒకటి జ్యోతిష్కుణ్ణి కలవడం, రెండవది డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం. డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం వల్ల ఒక స్కానింగ్ చేసి నీకేం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకి నివారణ ఏంటి అని డాక్టర్ చెప్తాడు. ఏంది? పూర్వజన్మకృతం పాపం, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపము వ్యాధి రూపంలో ఈ ఈ జన్మలో వస్తుంది మనకి. అది తగ్గాలంటే ఏం చేయాలి అంటే తచ్చాంతి ఔషధై, మొదలుగా ఔషధం తీసుకోవాలి. అందరూ అంటాడు భగవంతుడు ఉన్నాళ్ళే ఆయన చూసుకుంటాడు, అది తప్పది. భగవంతుడు ఎప్పుడూ కూడా అనారోగ్యం కలిగినప్పుడు ఔషధం తీసుకోమని చెప్పలేదు. మొదలుగా చెప్పింది ఔషధం తీసుకోమని. తచ్చాంతి ఔషధం, మొదలుగా ఔషధం తీసుకోమని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే ఈరోజు మనం విశేషంగా ఆరాధించింది ధన్వంతరి మహావిష్ణువును. ధన్వంతరి అనగా హెల్త్ గాడ్ అని. ఆ ధన్వంతరి మన లౌకిక భాషలో చెప్తే తొందరగా మైండ్లోకి ఎక్కుతుంది. ఆ హెల్త్ గార్డ్ అనేవాడు ఎవరు అంటే ధన్వంతరి మహావిష్ణువు. ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి అనుకున్నప్పుడు ఏం చెయ్యాలి అంటే ధన్వంతరి ఉపాసన చేయాలి. అలాంటి ధన్వంతరి మహామంత్రాన్ని ఈరోజు సహస్రవారంగా మనం హోమం చేసుకున్నాం. ఆ ధన్వంతరి అనుగ్రహం కలిగితే ఏముంటుంది మనకు అంటే సర్వామయ వినాశనాయ అని మూలమంత్రంలో చెప్తారు. అంటే మాకు ఎలాంటి, నాకు తెలిసి తెలియక ఒక్కొక్కసారి స్కానింగ్ చేసి ఎంఆర్ఐకి వెళ్ళి అంతా ఇంకా అప్డేట్కి వెళ్ళినా కానీ మాకు కనిపించట్లేదండి, కానీ అవస్థ మాత్రం ఉంటుంది అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అట్లా చెప్పడానికి కారణం ఏంటి అంటే మన శాస్త్రంలో చెప్తారు, మనకి కంటికి కనిపించే రోగాలు కొన్ని ఉంటాయి, కంటికి కనిపించనటువంటి రోగాలు కొన్ని ఉంటాయి. మనం మూడు నాలుగేళ్ల కింద ప్రత్యక్షంగా చూసాం, ఓ కోవిడ్ అని, కరోనా అని దాని పేరు పెట్టుకున్నాం. అది ఎవరి కంటికి కనిపించలేదు, కానీ ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసేసింది. సర్వామయ వినాశనాయ అని ఆ ధన్వంతరి అనుగ్రహం ఉంటే ఇలాంటి కోవిడ్లైనా ఇలాంటి వేరే వేరే వైరస్లైనా అనారోగ్య బాధలన్నీ కూడా ఈ ధన్వంతరి మహామంత్ర ఉపదేశం కానీ ఆ ధన్వంతరి హోమం ద్వారా కానీ చేయడం ద్వారా మనకున్నటువంటి రోగాలన్నీ కూడా నయమవుతాయి. ఇంతకుముందు అనుకున్నాం తచ్చాంతి ఔషధై, ఔషధం మొదలుగా తీసుకోవాలి. దానై జప హోమ సురార్చనై అని. ఏదో ఒక అనారోగ్యం వచ్చింది శరీరానికి, జన్మ జన్మాంతరాల్లో పాపం ఈ జన్మలో అనారోగ్యంగా ఉంటుంది. ఆ పాపం, ఆ అనారోగ్యం ఎలా తగ్గాలి అంటే మొదలుగా ఔషధం తీసుకోవాలి. దానికి సపోర్ట్గా ఏం చేయాలి అంటే జ దానై జప హోమ, హోమం కానీ దానం కానీ జపం కానీ సురార్చన దేవతా అర్చన కానీ ఇవన్నీ చేయడం ద్వారా మనకు వచ్చినటువంటి రోగ బాధ అనేది పరిపూర్ణంగా నయమవుతుంది. అలాంటి రోగబాధ కావడానికి మనం ఏం చెయ్యాలి అని అంటే ధన్వంతరి ఉపాసన చేయాలి. ప్రతి ఒక్కరం కూడా వచ్చిన అనారోగ్యానికి మందులు వేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ మనకు ఇంకా ఏవైనా వచ్చే అవకాశాలున్నా రాకుండా ఉండాలి అంటే ధన్వంతరి మహామంత్రాన్ని జపం చేయాలి. సహస్రాదిత్య సంకాశం సర్వరోగ నివారణం ధ్యాత్వా ధన్వంతరిం దేవం వ్రజామి శరణంచతం అని ఆ మంత్రాన్ని జపం చేస్తే మనకున్నటువంటి రోగాలు నయమవుతాయి. అలాంటి ధన్వంతరి హోమాన్ని ఈరోజు చేసుకొని ఈ సహస్ర చండీ యాగంలో భాగంగా ఈరోజంతా కూడా ధన్వంతరి మహావిష్ణు ఉపాసన చేసుకున్నాం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనమని, ఈ శరీరం బాగుంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. ఈ యాగానికి ఇక్కడికి రావాలనుకున్నా, రేపొద్దున ఆఫీస్ వెళ్ళాలనుకున్నా, ఇంకో పని చేయాలనుకున్నా మొదలుగా ఏం బాగుండాలి? శరీరం బాగుండాలి. శరీరం బాగుంటేనే ఏ పనైనా చేయగలుగుతాం. అలాంటి సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన శరీరం కావాలి అంటే అప్పుడు ధన్వంతరి ఉపాసన చేయాలి. అలాంటి ధన్వంతరి హోమాన్ని ఈరోజు చేసుకున్నాం. ఆ ధన్వంతరి ప్రసాదం వల్ల ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కుల మత జాతి వర్ణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలి అని ఈ వరమహాలక్ష్మి సిల్క్స్ వాళ్ళు యాగం చేసుకుంటే వాళ్ళ ఇంట్లో నాలుగు గోడల మధ్యలో చేసుకున్నా చేసుకోవచ్చు. కానీ ఇంత అట్టాట్టహాసంగా ఇంత ఓపెన్ ప్లేస్లో పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యాగాన్ని సందర్శించి యాగ ప్రసాదం తీసుకోవాలనే సంకల్పం వాళ్ళు చేసుకున్నారు. మేం తరిస్తే తరిపోదు, మా ద్వారా ఇంకా చాలామంది తరించాలి అని ఆ సంకల్పం చేసుకొని ఈరోజు యాగం మూడవ రోజు మూడు వందల సప్తశతి పారాయణములు, మూడు లక్షల మూలమంత్ర హోమం కూడా జరిగింది. ఇక్కడ కాసేపు ఉండి ఈ మంత్రాలు వింటూ ఈ హోమ ధూమం పీల్చుకుంటూ ఉంటే ఏం కలుగుతుంది అంటే మన శరీరంలో ఉన్న రుగ్మతలు పోయి జన్మ జన్మాంతర పాపాలు నయమైపోయి విశేషంగా శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు వారి కరకమల సంజాతులైన విధుశేఖర భారతీ మహాస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహంతో ఈ యాగం జరుగుతోంది అంటేనే యాగం సుసంపన్నం అయింది అని. అలాంటి యాగానికి వచ్చిన మీ అందరికీ కూడా ఆ జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఆత్మిక అయినటువంటి ఆ జగన్మాత మీ అందరినీ సదా చల్లగా ఆనందంగా చూసుకోవాలి అని, సుఖము సంతోషానికి మీ ఇంట్లో కొదవ లేకుండా ఉండాలి అని మీరందరూ ప్రార్థించుకొని ఇష్టార్థాలన్నీ కూడా ఒకసారి కోరుకొని అమ్మను ఒక చిన్న పిల్లవాడు వాత్సల్యంతో నిష్కల్మషమైన హృదయంతో ఉండి ప్రార్థిస్తాడో అట్లా మీ అందరూ కూడా అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని మీకేమేం కావాలో, ఏమేం ఇస్తే మీరు జీవితంలో సుఖంగా ఉంటారో అవన్నీ కూడా ఆ అమ్మ మీకు ఇచ్చి ఆ జగన్మాత మిమ్మల్ని సదా కాపాడుతూ ఉండాలి అని ప్రార్థిస్తూ మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయండి, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద నమస్కారం చేయండి. ఎందుకంటే ధన్వంతరి హోమం చేసుకున్నాం, అయ్యో నాకు పడుకొని నమస్కారం చేయడానికి శరీరం సహకరించదండి, మోకాళ్ళు వంగలేమండి అని అనకూడదు. ధన్వంతరి అనుగ్రహం వలన ఈ నుంచి సంపూర్ణమైన ఆరోగ్యవంతులు అవుతారు మీరందరూ కూడా. అందరూ మనస్ఫూర్తిగా అమ్మను, ఆ వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షంగా ప్రార్థించుకొని ఇష్టార్థాలన్నీ కోరుకొని మీ జన్మను కృతార్థము చేసుకోగలరు.